ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఈసారి వచ్చే గురువారం లోపు ఈ నీ saimaatalu విను తల్లి. నీ జీవితానికి ఒక దారి చూపించబోతున్నాను. అస్సలు వదులుకోవద్దమ్మా, కొంచెం శ్రద్ధగా నీ బాబా మాటలు విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బిడ్డ, ఈరోజు నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా తల్లి? నా మాటలు నీకు చెప్పడానికే వచ్చాను. ఈసారి వచ్చే గురువారం లోపు నీ saimaatalu విని ఈ రోజును ప్రారంభించు. జీవితమంతా ఆనందంగా ఉంటుంది. నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నది నీకివ్వబోతున్నానమ్మా. అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? ఇదిగో తల్లి, ఇప్పుడే, ఈ క్షణమే. ఈసారి గురువారం లోపు నా చెయ్యి తాకి చూడమ్మా. జరిగే అద్భుతం నువ్వే చూస్తావు. గురువారం సమయానికల్లా అంతా మారుతుంది. నా అభయహస్తాన్ని తాకిన నీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు ఏది కోరితే అది నీ బాబా నీకిస్తాడు తల్లి. అంతేకాకుండా త్వరలోనే నిన్ను ఒక శుభవార్త వెతుక్కుంటూ వస్తుందమ్మా. నీకు ఎన్ని సమస్యలున్నా బాధలున్నా నీ సాయి మీద మాత్రం నమ్మకం కోల్పోలేదు తల్లి. ఆ విషయాన్ని తలుచుకుంటే నాకెంత ఆనందంగా ఉంటుందో తెలుసా? ఆ నమ్మకమే నీకిప్పుడు ఈ శుభవార్తను అందేలా చేస్తూ ఉంది. ఈ తండ్రి కరుణ నీపై కురిసేలా చేస్తూ ఉంది. ఈ పకీరుపై ఇంతటి నమ్మకాన్ని ఉంచిన నీకు ఒక శుభ ఫలితాన్ని ఇవ్వబోతోందమ్మా. అవును తల్లి, నన్ను ఇంతగా అభిమానించిన నీకు, నాపై ఇంతగా నమ్మకాన్ని ఉంచిన నీకు తప్ప ఇంకెవరికి చేస్తాను చెప్పు? నువ్వు కోరిందల్లా నేను నీకు జరిపిస్తాను బిడ్డ. ఇప్పటి వరకు ఓపికగా ఉన్న నీకు మంచి బహుమతిని నేను అందజేస్తాను.
తల్లి, ఒక్క విషయం చెబుతాను, చేస్తావా? చూడు బిడ్డ, ముందు నువ్వు నీలో ఉన్న గందరగోళమేంటో తెలుసుకో. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు తల్లి. నీ ప్రయత్నం నువ్వు చేయకుండానే బాబా అది చేయలేదు, నా బాబా ఇది చేయలేదు అని నాపై నిందలు వేస్తూ ఉన్నావు. ముందు నువ్వు ప్రయత్నించు బిడ్డ, తప్పకుండా ఫలితం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కొద్ది రోజుల నుంచి నువ్వు మారావు తల్లి. నా బాబా నాతోనే ఉన్నారు, నా బాబా నాకు అన్నీ చేస్తారు అని నమ్మకాన్ని పెంచుకున్నావు. చాలా సంతోషం బిడ్డ. ఆ ఓపికకు, ఆ నమ్మకానికి ప్రతిఫలమే ఈరోజు ఈ తండ్రి సందేశం. చూడు బిడ్డ, నీ కోరికలను, సమస్యలను మనసులో ఉంచుకొని బాధపడకుండా నాతో చెప్పుకొని నా సాయి నాకు తోడుగా ఉన్నారు కదా అని ధైర్యంగా ఉండు. ఇక నీ కోరికలన్నీ వాటంతటా అవే ఒక్కొక్కటిగా తీరుతాయి. నీ మనసులోని కోరికలన్నీ తప్పకుండా నేను తీరుస్తానమ్మా. నీ జీవితాన్ని అద్భుతంగా, ఆనందంగా నేను మలుస్తాను. ప్రేమ, అనుబంధం అనేది ఒకేలా ఉంటుంది బిడ్డ. కాబట్టి తల్లి, నీ జీవితం ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు. అంటే నీ జీవితంలో ఉన్న సమస్యలతో బాధపడకుండా నేను వాటిని ఎదుర్కొంటాను అనే ధైర్యంతో ఉండు బిడ్డ. జీవితం అనేది ఒక గొప్ప బహుమతి. దానిని నువ్వు ఆనందంగా స్వీకరించు. జీవితం అనేది చాలా కష్టమైనదమ్మా. ఎన్నో సమస్యలతో ముడిపడి ఉంటుంది. దానిని ఎదుర్కొని నిలబడు తల్లి. ఈ జీవితం అనే ఆటలో తప్పకుండా నువ్వే గెలుస్తావు. నీ జీవితాన్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కసారి మార్చి చూడు. ఆ జీవితమే నీ వశమవుతుంది. నా మాటలు నీకు అర్థమయ్యాయి కదా? అతి త్వరలోనే నీ జీవితం నీ వశమవుతుంది తల్లి. నీకున్న సమస్యలను, కష్టాలను పక్కన పెట్టి జీవితాన్ని ఆనందంగా స్వీకరించు, ఆస్వాదిస్తూ జీవించు. మిగతా విషయాలన్నీ నేను నీకు ఒక తండ్రిలా చూసుకుంటానమ్మా. నీ సాయిని నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను బిడ్డ. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎవ్వరు నిన్ను వదిలి వెళ్ళిపోతామని చెప్పినా నువ్వు భయపడవద్దు. ఎందుకంటే ఆ సర్వ జగద్రక్షకుడైనటువంటి ఈ సాయి నీతో ఉన్నాడు. ఎవ్వరి అవసరం నీకు లేదు.
ఎవరు నిన్ను నిన్నుగా చూసి అభిమానిస్తారో వారు నీతో ఉంటే చాలు తల్లి. అవకాశవాదులు నీకు అవసరం లేదు. వెళ్ళే వాళ్ళని వెళ్ళిపోని, మిగతా నేను చూసుకుంటానమ్మా. తిరిగి వారు నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా నేను చేస్తాను. నువ్వు సాయి బిడ్డవి తల్లి. ఎవ్వరి దగ్గర తల వంచాల్సిన అవసరం నీకు లేదు. అలా నేను ఎప్పటికీ చేయను. అందరిలో నా బిడ్డ ఒక శిఖరంలా ఉండాలి. ఆ విధంగా నా బిడ్డ జీవితాన్ని నేను మార్చుకుంటాను తల్లి. నువ్వు నన్ను అడిగినా అడగకపోయినా సరే నీకు ఏ సమయంలో ఏది కావాలో అది తప్పకుండా నీకు అందిస్తాను. దాని ద్వారానే నీ జీవితం అత్యున్నతంగా మారుతుంది. ఇక ధైర్యంగా నీ రోజులని మొదలుపెట్టు. ఈ గురువారం లోపు ఏ సమయంలో అయినా ఈ సందేశం వినడానికి ప్రయత్నించు బిడ్డ. ఈ సందేశం నీ జీవితాన్నే మార్చేస్తుంది తల్లి. ఇక నీ బాబాపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపు తల్లి. నీ జీవితాన్ని ఎలా మార్చాలో, నిన్ను ఎలా ముందుకు నడిపించాలో అంతా నేను చూసుకుంటాను. నీ బాబాపై భారం వేసి ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని అయితే ఇచ్చారండి. వచ్చే గురువారం లోపు ఈ సందేశం విన్న వాళ్ళ జీవితాన్ని నేను మారుస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితం బాబాగారు ఏ విధంగా అయితే నిర్దేశించారో అదే విధంగా మారుతుంది. బాబాగారు ఏ విధంగా తన బిడ్డల జీవితాన్ని నిర్దేశించారో ఈ సందేశంలో చాలా చక్కగా వివరించారు. ఎలా అంటే, ఎవరైతే మిమ్మల్ని అవకాశవాదులుగా చిత్రీకరించి వారు ఉపయోగించుకుంటూ ఉన్నారు, 10 మందిలో మిమ్మల్ని చెడుగా చిత్రీకరిస్తూ ఉన్నారు, వారందరికీ కూడా ఒక పెద్ద గుణపాఠం చెప్పి మీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా బాబాగారు చేస్తారు. వారి అవసరం మీకు లేకుండా చేస్తారు. వారికి మీ అవసరాన్ని కల్పించి మీ విలువ ఏమిటో వారికి తెలిసేలా చేస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు ఏది చెప్పినా తప్పకుండా చేస్తారండి. ఎవ్వరు మీ దగ్గర నుంచి విడిపోతున్నా సరే మీరు ఏం బాధపడొద్దు. ఎందుకంటే ఈ జగత్తునే పరిపాలించే సాక్షాత్తు ఆ సాయినాథుడే మీతో ఉన్నారు. ఆ ఒక్క ధైర్యాన్ని పెంచుకొని మీరు ధైర్యంగా ఉండండి. ఎంతమంది మీకు దూరమైనా సరే వారికి మీతో అవసరాన్ని కల్పించి మీ కాళ్ళ దగ్గరకు వచ్చేలా బాబా గారు చేస్తారండి. ఇది కక్ష సాధింపు చర్య కాదండి. వారు చేసినటువంటి ఈ పాపాలకి పరిహారం. ఎప్పుడైతే వారు మీ దగ్గర క్షమాపణ కోరుతారో అప్పుడు వారు వారు చేసిన పాపాల నుంచి విముక్తి పొంది ఒక మంచి జీవితాన్ని ప్రారంభించుకుంటారు. బాబా గారు ఏది చేసినా సరే అందరూ బాగుండాలని చేస్తారండి.
ఈ విధంగా బాబాగారు చెప్పినటువంటి మాటలలోని అంతరార్థాన్ని గ్రహించి అందరూ బాబా గారిపై భారం ఉంచి మీ జీవితాన్ని ఆనందంగా ప్రశాంతంగా జీవించండి. అందరికీ మంచి జరుగుతుంది, అందరికీ శుభం కలుగుతుంది. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.